భర్తలు చనిపోయిన వాళ్ళకి వాళ్ళ భార్యలకి వెంటనే స్పౌస్ కింద వెంటనే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో మన వార్డులో దాదాపుగా పంతొమ్మిది పెన్షన్లు కొత్తగా వాళ్ళకి మంజూరైనాయి. వాళ్ళందరికీ కూడా ఈరోజు పెన్షన్లు ఇవ్వడానికి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మన వార్డు కార్పొరేటర్ గారు డిప్యూటీ కోఆర్డినేటర్ శ్రీ గంధం శ్రీనివాసరావు గారికి, అలాగే బీజేపీ నాయకులు జీలకర్ర రమణ గారికి, అలాగే జనసేన పార్టీ నాయకులు గౌరీ గారికి, అలాగే మన
లక్ష్మణ్ కుమార్, సురేష్ సురేష్ సురేష్
లక్ష్మణ్ కుమార్ గారికి, సురేష్ గారికి, అలాగే కూటమి నాయకులు అందరూ కూడా కార్యక్రమాన్ని ఉద్దేశించి మన
మనకి ఏ అయితే భర్తలు పోయిన భార్యలకి పెన్షన్ మనకి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉమ్మడిగా ఉన్న మన పార్టీల నుంచి ఒక మన డెబ్బై ఆరులో చక్కగా మన కార్పొరేటర్ గారు విధానాలు పెట్టి వెంటనే మనం అవుతున్నాయి. మీరందరూ కూడా చక్కగా ఈ వినియోగించుకొని మన యొక్క పార్టీ విధానాన్ని, పార్టీ సిద్ధాన్ని ఇంటింటికి వచ్చి ఇప్పుడు మనం ఏ అయితే మన టీడీపీ వాళ్ళు చేస్తున్న ముంబై పార్టీ వాళ్ళు చేసిన మన దాని గురించి సపోర్ట్ చేస్తూ మీరు సహకరిస్తూ ఈ యొక్క ఎంజాయ్ చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ పెద్దలు గంధం శ్రీనివాస గారికి, సూర్యనారాయణ గారికి, అలాగే
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ పెన్షన్ కార్యక్రమం గతంలో మాదిరిగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఆలోచనతో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా ముందు ధన్యవాదాలు తెలపాలి. కారణం ఏంటంటే ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నరేంద్ర మోడీ గారు కూటమి ఏర్పడిన తర్వాత వాళ్ళిద్దరూ వాళ్ళ ముగ్గురు కూడా ఒకటే చెప్పడం జరిగింది. ఏదైతే పేదవారు ఉన్నారో పేదవారికి మూడు పూట్ల తిండి పెట్టాలని ఆలోచనతో ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో ముందు నడపాలని ఆలోచనతో కూటమి చెప్పి చెప్పడం జరిగింది. అదే భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముఖ్యంగా జీవీఎంసీ శివ శివ సూర్యనారాయణ గారికి, కూటమి నాయకులు జీలకర్ర రమణ గారు, అదేవిధంగా బుజ్జి గారు, అదేవిధంగా గతంలో ఎవరైతే రెండు వేల ఇరవై మూడు ముందు ఎవరైతే భర్తల పెన్షన్ తీసుకొని వాళ్ళు చనిపోతే వాళ్ళ స్థానాన్ని తక్షణమే భార్యకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగింది. అదే భాగంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కొంతమందికి ఆ విధంగా పెన్షన్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఎక్కువ మందికి వచ్చి వాళ్ళు మాకు కూడా పెన్షన్ కావాలని చెప్పేసి అడగడంతో రెండు వేల ఇరవై మూడు కట్ ఆఫ్ డేట్ తీసుకొని ఆ ముందు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా భర్తలు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా భార్యలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అంటే పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా మంది భర్తలు చనిపోయి మేము ఉన్నాం బాబు మాకు పెన్షన్లో చాలా మంది అడుగుతున్నారు.
ఆ విధంగా చెయ్యాలంటే ఇది వాళ్ళు చనిపోయారు, వాళ్ళ స్థానం భర్త తీసుకొని చనిపోయాడు కాబట్టి భార్య కూడా జరుగుతుంది తప్ప కొత్తగా ఇచ్చే పెన్షన్ కాదు. ఇంకోటి ఏంటంటే ఈ పెన్షన్లు ఇవ్వాలంటే ముందు మనకు రేషన్ కార్డులు ఇవ్వాలి. ఎవరెవరు రేషన్ కార్డులు లేవో, ఎవరెవరు ఏజ్ అయిపోయిన కానీ లేదా భర్తలు చనిపోయిన కానీ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనే ఆలోచనతో ప్రభుత్వం ముందు రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు ఇవ్వాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉంది. దీని భాగంగా గతంలో ఎవరైతే చనిపోయి ఉన్నారో మాకు పెన్షన్లు మా భర్తకు వచ్చేది, మేము ఏదో బతికే వాళ్ళం, ఈరోజు మా పరిస్థితి బాగాలేదని చెప్పేసి ప్రభుత్వానికి మొరపెట్టుకోవడం వల్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎవరైతే భర్తలు చనిపోయారో వాళ్ళ భార్యలకు ఇవ్వడం జరిగింది. అది కాకుండా రాబోయే రోజుల్లో రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం తాలూకా కూటమి ప్రభుత్వం తాలూకా నిర్ణయం. దాని అందరం కూడా మనం ప్రతిరోజు కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వం ఈరోజు ఏదైతే సుపరిపాలన తొలిఅడుగు, దాని భాగంగా ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ప్రజలు తెలియపరచాలని చెప్పేసి ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్ రూపంలో తెలిపడం జరుగుతుంది. ఈ రోజు మనకు సుమారుగా నాలుగు పథకాలు ఈ రోజు ఆల్మోస్ట్ ఈ రోజు ప్రజలకు అందించడం జరిగింది. ఐదో పథకం రేపు ఆగస్టు పదిహేను బస్సు ఫ్రీ బస్సు, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. రాత్రి ప్రకటించారు ముఖ్యమంత్రి గారు. ఎవరైతే ఉందో ఈ రైతు భరోసా దాన్ని కూడా ఈ రెండో తారీఖు రేపటి నుంచి ఆ అకౌంట్ కూడా పడిపోతే సూపర్ సిక్స్ ఇచ్చిన హామీ ప్రకారంగా అన్ని కూడా నెరవేర్చడం, రాబోయే రోజుల్లో ఇంకా ప్రజలకు ఎటువంటి పథకాలు కావాలి, ప్రజలకు ఎటువంటి ప్రభుత్వం చేదోడు ఉండాలని చెప్పేసి ఆలోచనతో ఆ కొత్త పథకాలు కూడా పెట్టి ప్రజలను ఆదుకోవడం జరుగుతుంది. ఎవరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం చేసే పని గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టింది, పెన్షన్ పెంచడానికి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాలు పెంచారు, ఇచ్చే వెయ్యి రూపాయలు పెంచింది. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారంగా ఎలక్షన్కి రెండు నెలల ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఎలక్షన్ అయిన తర్వాత నేను దాని ప్రకారంగా గెలిచిన తర్వాత అదే దాని ప్రకారంగా ఇస్తానని చెప్పేసి పాత పెన్షన్ కలిపి నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. దాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ప్రభుత్వం మనకి ప్రజలకి పాలన అందించడం పారదర్శకంగా ఉండాలి తప్ప కక్ష సాధింపులు చేస్తూ ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రజల సొమ్ముతో ఎంజాయ్ చేద్దాం, నాసిరకం మంది అమ్మి ఈ రోజు ప్రజలు చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వాళ్ళు ఈ రోజు పిల్లలు యువత గంజాయి కానీ మత్తు పదార్థాలు అలవాటు పడి ప్రజలు చాలా మంది యువత ఈ రోజు ఉద్యోగాలు వెళ్ళే పరిస్థితి లేదు. ఒకరు కొట్టుకోవడం, రౌడీజం చేయడం, నేను చూసిన సీతానగరం బ్రిడ్జి దగ్గర రాకుండా మన పిల్లలు బాగా చదివించుకోవాలంటే ప్రభుత్వం తాలూకా సహాయ సహకారం మనకు అవసరం.